కనపడితే నువ్వు అర్థం చేసుకోవాలి, దానికంటే డబల్ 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 ఇటర్నల్ శాశ్వతమైన దీవెన నీకు ఇవ్వబోతున్నాడు. స్తోత్రం. ఈరోజు నీతో దేవుడు చెప్తుంది, నీకు సంబంధించి ఏదైనా దేవుడు నీ యొద్ద అడుగుతున్నాడు అంటే అది నువ్వు ఖచ్చితంగా దేవునికి ఇచ్చేయాల, అంతే. ఆమేన్. అది రూలు. నువ్వు ఇస్తే దేవుడు సంతోషిస్తాడు, నేను ఇస్తే దేవుడు ఇస్తాడు అనే ఉద్దేశం తెవ్వమాకండి. మంచినీళ్ళు ఇవ్వమన్నాడు, అదే కనపడుతుందా మీకు? పోయిన వారం కూడా మనం చెప్పుకున్నాం, మంచినీళ్ళు అడిగితే మంచినీళ్ళు పోస్తామని. కానీ యేసయ్య యొక్క ఆంతర్యం చూడండి, నీకు ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నాడు దేవుడు. స్తోత్రం. మెసేజ్ ఏంటంటే, మంచినీళ్ళ కోసం నువ్వు వస్తున్నావు, బావిలో మంచినీళ్ళు తోడుకుంటున్నావు, ఆ మంచినీళ్ళు తాగటం వల్ల తృప్తి చెందుతున్నావు. కానీ దేవుడిచ్చే జీవజలం తాగుతావా? దేవుడు జీవజలం నీకు ఇస్తాడు. ఓ మనుషుడా, దేవుడు ఏమిస్తాడు? జీవజలం ఇస్తాడు. దాన్ని నువ్వు తాగుతావా అనే మాట చెప్పటానికి ఇండైరెక్ట్గా వచ్చాడు దేవుడు. స్తోత్రం. తన గురించి తాను ముందు చెప్పుకోకుండా ముందు మంచినీళ్ళు అడిగాడు. ఆమంటుంది మంచినీళ్ళు పోస్తే అయిపోయేది సమస్య. ఆమంటుంది మీరు ఎక్కువవారు, నేను తక్కువ వారం. అంటే కులపిచ్చ, జాతి పిచ్చి ఇది అణువణువున పాతుకుపోయింది. అంటే దేవుని దగ్గరికి ఒక మనుషుడు రావాలంటే ఇది ఆటంకమైపోయింది. ఆ రోజుల్లో దేవుని దగ్గరికి మనిషి రావాలంటే ఇది ఒక ఆటంకము అయిపోయింది. కాబట్టి దేవుడు ముందు ఆ అడ్డుగోడ తొలగించాడు. దేవుని దగ్గర కులాలు లేవమ్మా, దేవుని దగ్గర జాతులు లేవమ్మా, ఇవి మనుషులు పెట్టుకున్నారు, ఇవన్నీ మర్చిపోతే దేవుని దగ్గరికి ఏ మనుషుడైనా డైరెక్ట్గా రావచ్చు. మంచినీళ్ళు నువ్వు నన్ను అడిగేవే అంటే యేసయ్య అన్నాడు, అసలు నిన్ను మంచినీళ్ళు అడిగిన వ్యక్తి ఎవరో తెలుసుకోండి. ఆయన దేవుని వరం. యేసుక్రీస్తు ఎవరని చెప్పండి? దేవుని వరం. ఏం వరం అది? మనుషులను ప్రేమించి దేవుడు వరం ఇచ్చాడు. నువ్వు అడగకుండానే ఓ మనుషుడా దేవుడు నీకు వరం ఇచ్చాడు. ఆ వరం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వరం. ఆమేన్. అది చెప్పశక్యము కానీ ఆ వరము ఆమె ముందు నుంచుంది. ఆమేన్. దేవుడు నీకు వరం ఇచ్చి నీ ముందు నుంచున్నాడు. స్తోత్రం. ఆ దేవుడే ఒక మనిషిని నీ ముందుకు పంపించాడు. నీ ముందు నుంచుంటే నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు. అది ఈరోజు దేవుడు మనకిస్తున్న సందేశం. మనం ఎవరినైతే వెతుకుతున్నామో, మనం అడిగే వాటన్నిటిని ఇచ్చేవాడు ఒకడు కావాలి. ఆ వ్యక్తి ఎవరని మనం వెతుకుతున్నామో ఆ వ్యక్తి మన ముందు నుంచున్నాడు.
ఆ వ్యక్తిని గుర్తుపట్టలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. Pastor గారు చేసి ప్రార్థన చేస్తేనే, Pastor గారు వచ్చి ప్రార్థన చేస్తేనే అనేటువంటి ఒక భావం మనకుంది. కానీ యేసయ్య చెప్తున్న పాయింట్ ఏంటంటే, నీ ముందు నేను వచ్చి నుంచున్నా, స్తోత్రం, నీ ఇంట్లో నేనున్నా, హల్లెలూయా, నీతో నేనున్నా, ఆమేన్. సమరయ స్త్రీ అంటుంది, ఈ బావి చాలా లోతయింది, ఈ బావి చాలా లోతయింది. దేవుని దగ్గర ఆశీర్వాదం పొందడం చాలా కష్టమైపోతుంది మనకి. మనం చేసే ప్రార్థనకు దేవుని నుండి సమాధానం రావటం చాలా కష్టమైపోతుంది. అంటే ఆయనను మనము సరిగా అర్థం చేసుకోలేకపోతున్నాం, ఆయనను మనము సరిగా చూడలేకపోతున్నాం. అందుకన్నాడు, దేవుని వరము నీకు తెలిస్తే, ఆమేన్, యేసుక్రీస్తు యొక్క మనస్సు నీకు తెలిస్తే, యేసుక్రీస్తు నీకు అర్థమైతే నీకు మొత్తం అర్థమైపోద్ది. నేను మంచినీళ్ళు నిన్ను ఎందుకు అడుగుతున్నానో నీకు అర్థమైపోద్ది. అర్థమైందండి? ఇప్పుడు యేసయ్య అన్నాడు, నేను నీకు జీవజలమునిస్తా. ఏ జలము? జీవజలం. నేను జీవజలం ఇస్తానని యేసయ్య అంటే, మళ్ళీ సమరయ స్త్రీ ఒక మిస్అండర్స్టాండింగ్ ఏం చేసుకుంటుంది అనుకున్నారు? ఇది యాకోబు దొవ్విన బావండి. ఎవరు దవ్వారండి? కాబట్టి యాకోబు దవ్వాడు కాబట్టి ఈ బావిలో ఉన్న నీళ్ళే నీళ్ళు? జీవజలపు నీళ్ళు. స్తోత్రం. యాకోబు తవ్విన బావి ఇది కాబట్టి బావిలో నీళ్లు ఆశీర్వదింపబడిన నీళ్లు. ఎందుకంటే యాకోబు ఆశీర్వదింపబడిన వాడు కదా, యాకోబును దేవుడు దీవించాడు కదా. విన్నారు నా మాటలు? యాకోబును దేవుడు దీవించాడు కదా. యాకోబును దేవుడు దీవించి దేవుడు ఒక ముద్దు పేరు పెట్టుకున్నాడు. ఏం పేరు అది? ఇజ్రాయేలు. కాబట్టి ఆయన తవ్వాడు కాబట్టి అది ఆశీర్వాదం. ఏమంటే Pastor గారు చెయ్యి తగిలితే అది ఆశీర్వాదం. స్తోత్రం. కాబట్టి యాకోబు తవ్విన నీళ్లు, బావిలో ఉన్న నీళ్లు నిజంగా జీవజలాలే. నీకు బాగా తెలుసండి అంటుంది యేసయ్యతో. నీకు దేవుని గురించి బాగా ఐడియా ఉందండి అంటుంది. నీ ముందు ఉన్నవాడు నీకు జీవజలం ఇస్తాడని యేసయ్య అంటే ఆమంటుంది, అవునండి ఈ బావిలో నీళ్లు జీవజలములే అంటుంది. మరి ఈ బావిలో నీళ్లు తోడుకోవాలని నీకేం లేదుగా అంటే ఈమెమైంది? తోడుకోవాల్సిన నీళ్లు తోడుకుంది. ఆమె ఎంట తెచ్చుకున్న చాంతాడు ఆ బకెట్ తీసుకెళ్ళిపోతుంది. స్తోత్రం. మనము మన లోతులే మనం చూస్తాం, అంటే మన కోరికలే మనం చూసుకుంటాం, మన సేఫ్టీయే మనం చూసుకుంటాం. మనము ఎంతవరకు అర్థం చేసుకుంటాం అంతవరకే. కానీ దేవుడు అంటున్నాడు, దేవుని గురించి పూర్తిగా మీరు అర్థం చేసుకోవాలి. అందుకన్నాడు, నీ ముందు నుంచున్నది దేవుని వరము. స్తోత్రం. This is the gift of God అంతే. దీని గురించి నువ్వు తెలుసుకోవాలి.
నీ ముందు ఒక మనుషుడు నుంచుకున్నాడు అనుకున్నావేమో, నీ ముందు ఒక ప్రవక్త నుంచున్నాడు అనుకున్నావేమో, నీ ముందు ఒక Pastor గారు నుంచున్నాడు అనుకున్నావేమో. అందరూ వేరు, నేను వేరు. ఆమేన్. నేను దేవుని వరమును, మిమ్మలను ప్రేమించి నన్ను మీకు వరంగా ఇచ్చాడు. ఆయన నీకు వరమును ఇచ్చాడు. ఆ వరము నీ దగ్గరికి రావడం వల్ల నీకేంటి ఉపయోగము అంటే యేసయ్య అన్నాడు, నీకు జీవజలం ఇస్తాడు. ఆ వరము నీకు దొరికితే ఏంటి లాభం? ఆయన నీకు జీవజలం ఇస్తాడు. జీవజలము తాగినోడికి ఎప్పటికీ దప్పిక కొనడు. ఆమె అమాంతంగా ఆటేసుకోవాలనుకుంది. అయ్యా, ఈ ఎండలో అంత దూరం రాలేక చచ్చిపోతున్నాను, మా ఇంట్లో ఎవడు తెచ్చాడు, నేను ఒక్కదాన్నే తెచ్చుకోవాలి, కాబట్టి ఆ జీవజలం మీద నాకు ఇయ్యయ్యా, నేను ఇంట్లోనే కూర్చుంటానంటుంది. ఎక్కడికక్కడ మనుషులు చూడండి ప్రియులరా, అవసరమైంది తెలుసుకోరు, అనవసరమైన దాని మీద ఎంటబడతారు. ఇది మట్టి బుర్ర అని చెప్పాలి, సమరయ స్త్రీ బుర్ర అంటే. నేను పోయిన వారం చెప్పా, ఆధ్యాత్మిక సంబంధమైన జ్ఞానం ఆమెకి ఏమీ లేదు. మనలో కూడా ఆధ్యాత్మిక సంబంధమైన జ్ఞానం లేక లేకపోతే మీరు తెలుసుకోండి. మంచినీళ్ళు ఏమని అడిగాడు, ఆమె అంటుంది, ఆమె అజ్ఞానం ప్రదర్శిస్తుంది, మీరు యూదులు, మేము సమరయులం అంటుంది. మళ్ళీ అంటున్నాడు, నీ ముందు నుంచున్నది దేవుని వరమమ్మా, ఈ వరం గురించి తెలుసుకో. నిన్ను మంచినీళ్ళు అడిగేవారు ఎవరో ముందు ఆయన గురించి తెలుసుకో. అది నీకు అర్థమైతే నువ్వు నాకు మంచినీళ్ళు పోయటం కాదు, అంటే నేను నిన్ను మంచినీళ్ళు అడగట్లేదని నీకు అర్థమైంది. ఆమేన్. నీ డబ్బు నేను అడగట్లేదు, నీ బలాన్ని నేను అడగటం లేదు, నీ టోటల్ నిన్నే నేను అడుగుతున్నాను. స్తోత్రం, హల్లెలూయా. నేను నీకు నిత్య జీవం ఇవ్వటానికి వచ్చా. నిన్ను మంచినీళ్ళు అడగటానికి వచ్చినట్టు నీకు కనపడుతుందేమో కానీ నేను వచ్చింది ఎందుకంటే నీకు నిత్య జీవము ఇవ్వటానికి. ఆ నిత్య జీవము నీకు దక్కాలంటే ఏం కావాలి? చెంపలేసుకుని ప్రభా క్షమించు, ప్రభా క్షమించు అంటే రాదు. ఆయన గురించి నీకు అర్థం అవ్వాలి. స్తోత్రం. అందుకన్నాడు, నీ ముందు నుంచున్న దేవుని వరము గురించి నీవు తెలుసుకోవాలి. మొదటి వరం ఏం ఏమనుకున్నాము? దేవుని వరం అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. రెండో వరం చూడండి, అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఇందాక వరం ఏం చెప్పండి? చెప్పశక్యము గాని వరము. ఎవరా వరము? యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. ఎవరికిచ్చారు? మనుషులందరికీ వరంగా ఇచ్చాడు. రెండో వరం ఏం చెప్పండి? పరిశుద్ధాత్మను వరం. ఇది ఎవరికి ఇస్తున్నాడు?
బాప్తీసం పొందిన వాళ్ళకి ఇస్తున్నాడు. స్తోత్రం. ఈ వరం ఎవరు ఇస్తున్నారు? యేసయ్య ఇస్తున్నాడు. ఆమేన్. ఇందాక వరమేమో దేవుడిచ్చాడు, ఇప్పుడు వరం ఎవరు ఇస్తున్నారు? యేసయ్య ఇస్తున్నాడు. ఎవరికి ఇస్తున్నాడు? బాప్తీసం పొందిన వాళ్ళందరికీ ఈ వరం ఇస్తున్నాడు. ఆమేన్. దేవుడు వరంగా యేసయ్యని ఇచ్చాడు అంటే అందరు పొందుకున్నట్టేనా? నాకు చెప్పాలి క్లియర్గా. దేవుడు వరంగా యేసుక్రీస్తుని మనుషులందరికీ ఇచ్చేశాడు. ఓకేనా? అర్థమైందమ్మా? స్తోత్రం. మరి మనందరం పొందుకున్నట్టేనా యేసుక్రీస్తుని? పొందుకోవాలా? పొందుకోలేదు కాబట్టే సమరయ స్త్రీతో అన్నాడు, దేవుని వరం గురించి నీకు తెలిస్తే. అంటే ప్రతి ఒక్కరూ ఆ వరం గురించి తెలుసుకోవాలి, ఆ వరమును వాళ్ళంతట వాళ్ళు ప్రార్థన పూర్వకంగా పొందుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా. నీ కొరకేరా అరమారలో డబ్బులు పెట్టాను, ఆ డబ్బులు తీసుకుని వెళ్ళరా అంటే ఈ అబ్బాయి ఆడికి వెళ్ళాలి, ఆ డబ్బులు తీసుకోవాలి. ఇప్పుడు దేవుడు కూడా అన్నాడు, ఓ మనుషులారా, మీ కొరకే నేను వరం ఇచ్చాను, ఆ వరము యేసుక్రీస్తు, ఆయనను మీరు పొందుకోండి. ఆమేన్. పొందుకోవాలంటే ఏం చేయాలా? ఆయన గురించి మీరు తెలుసుకోవాలి. తెలుసుకుని ఏం చేయాలా? ఆయన బ్రతిమలాడుకునే ఆ వరమును మీరు పొందుకోవాలి. యేసుక్రీస్తు అనే వరమును నీ జీవితంలో పొందుకుంటే నువ్వు చేసే పని ఏంటంటే మారు మనసు పొందుతావు, బాప్తీసం పొందుతావు. నువ్వు బాప్తీసం పొందలేదు అంటే దాని అర్థం ఏంటంటే యేసుక్రీస్తు నీకు అర్థమవలేదు, యేసుక్రీస్తు నువ్వు పొందుకోలేదు. దేవుడు కూడా ఓ మనుషులారా, తెల్లారులెగితే పాపము పాపము పాపమని కొట్టుమిట్లాడుతున్నారు, శాపమైన బతుకులో బతుకుతున్నారు. మీ అందరి కొరకు నేను ఒక మంచి ఆశీర్వాదం ఇస్తాను, మీరు నన్ను అడగకపోయినా మీకు ఇవ్వాలి నా బాధ్యత, నేను ఇస్తాను. ఆ ఆశీర్వాదం ఏంటంటే యేసు క్రీస్తును మీకు వరంగా ఇస్తున్నాను. ఆమేన్. వరం వచ్చేసింది ఇప్పుడు. ఇప్పుడు అన్నాడు, ఈ వరాన్ని మీరు పొందుకోండి. నువ్వేమన్నా ఆ వరంతో నాకేం పని అంటున్నావు? ఆ వరమును పక్కన పెట్టేసి మేలుల కోసం వెతుకుతున్నావు. ఇంతకుముందు డబ్బు పోతే కోడిగుడ్లో పస్తి చూడటానికి వెళ్ళావు, ఇప్పుడు డబ్బులు పోతే Pastor గారికి ఫోన్ చేస్తున్నావు. తేడా ఏమైనా వచ్చిందా? మారింది కోడిగుడ్డు, Pastor మారాడు తప్ప నీ నిర్ణయం ఏం మారలా, నీ ఆలోచనలో మార్పు రాలా. దేవుడు మన దీవించును గాక. ఏం చేయాలి? యేసుక్రీస్తును నువ్వు అర్థం చేసుకోవటం ప్రారంభించాల. సమరయ స్త్రీకి అర్థం కాలేదు, సమరయ స్త్రీకి అర్థం కాలేదు. సమరయ స్త్రీ పేరు తీసేసి నీ పేరు పెట్టుకో, నీకేసయ్య అర్థం కాలేదు. దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు వరమును ఇచ్చాడు దేవుడు. ఆ వరము నీ ముందే ఉంది, ఆ వరము నీ ఇంట్లోనే ఉంది. బైబిల్ మాత్రం గుట్ల గుట్లగా ఉంటాయి ఇంట్లో, బైబిల్ ఉంటాయి. అయ్యో నీకు బైబుల్ లేదే అని దానం చేసేవాళ్ళు ఉన్నారు. మనిషికి ఒక బైబిల్ ఉంటుంది. కొన్ని ఇళ్ళలో అసలు బైబిల్ ఉండదు, వాళ్ళకి నిండు వందనాలు, బైబిల్తో పని లేదు వాళ్ళకి. అసలు బైబిల్ ఉంటే కానీ బైబిల్ చదవరు.
ఒక ఆమెకి దెయ్యం పట్టింది, పెద్ద పెద్ద కేకలెత్తు ఉంది, ఆ మంచం మీద పండబెట్టారు ఆమెని. ఆ కాళ్ళు కదిలిస్తుంది, చేతులు కదిలి కదిలిస్తుంది, అల్లాడిస్తుంది. వీళ్ళు ఏం చేశారంటే ఇంట్లో ఉన్న బైబిల్ అన్నీ తీసుకొచ్చారు. ఆమె పండుకున్నట్టు ఆమె గుండెల మీద పెట్టారు. గుండెల మీద పెట్టి ఆ బైబిల్ మీద ఈమె చేసి నొత్తుతుంది, ఎట్టు ఉంచుంది. ఆ అమ్మాయికి పట్టిన దెయ్యమే గుండె నొక్కుతుంది, ఆ అమ్మాయిని పట్టిన దెయ్యమే ఆమె నొక్కుతుంది. వీళ్ళు ఏం చేశారు, ఇంట్లో ఉన్న బైబిల్ ఒక ఏడు ఎనిమిది బైబిల్ ఉన్నాయి, ఆ బైబిల్ ఒక దాని మీద ఒకటి మీద పెట్టారు. అది ఇంకొంచెం బరువు అయింది. ఈ బరువు చాలదన్నట్టు ఈమె చేసి ఎట్టుంచుంది. ఈమెమో బైబిల్ తీసే తీసే అని ఈమె కొట్టుకులాడుతుంది. కొట్టుకులాడేది ఈ అమ్మాయి, నాకు గుండె బరువు అయింది తీసేయమని ఈమె కొట్టుకులాడుతుంది. వీళ్ళు అనుకున్నారు సైతానా బైబిల్ మీద పెడితే తీసేసుకుంటామేమే సైతానా. స్తోత్రం, నీకు దండం పెడతా బైబిల్ తీయ అంటుంది ఈ అమ్మాయి. వీళ్ళు అనుకున్నారు దండం పెడతానంటుంది సైతాన్, నీకు అట్టే ఉండాలి, నీ మతం అట్టే కనగాలే, నా దేవుడు అంటే అంటే నీకు తెలిసి దాన్ని ఇంకా చేసి ఒత్తుతుంది. స్తోత్రం కలుగును గాక. బైబిల్ ఎందుకు ఉపయోగపడుతున్నాయి? దెయ్యాలు తొక్కకుండా ఉండటానికి. ఏమండి, రోజు అసలు బైబిల్తో పని లేదు, ప్రశాంతంగా వచ్చి పండుకుంటాం. ఎప్పుడన్నా రాత్రిపూట ఏదన్నా గత్తి కత్తి కదలికలు కనపడితే, కది ఏదన్నా తొక్కితే, అమ్మయ్య బైబిల్ ఎత్తురాయ్యా, బైబిల్ నోటేసి పండుకుంటాం. తప్పులేదు, కానీ బైబిల్లో ఏం చెప్పబడింది అనేది నీకు అర్థం కావాలా. నీ ముందు ఉన్నది దేవుని వరము, ఆ వరమును నువ్వు అర్థం చేసుకోవాలా. మందిరానికి ఎందుకు వెళ్ళాలంటే ఆ వరమును గురించి నీకు అర్థమయ్యేట్టుగా చెప్పబడుతుంది. స్తోత్రం. నేను మంచినీళ్ళు అడిగిందే నీకు కనపడిందమ్మా, నీకు నిత్య జీవం లేదా జీవజలం ఇయటానికి నీ దగ్గరకు వచ్చా. కొంతమంది చిన్నపిల్లల్ని వాళ్ళ యొక్క బుద్ధులు తెలుసుకోవటానికి ఏం చేస్తారంటే, తినుబండారాలు ఏనిచ్చి కొద్ది పెట్టమ్మా అంటారు. పిల్లలు పెట్టారనుకో, వీళ్ళు భలే ఓల్డ్రా, పది మంది మేలు కొడతారని దగ్గర తీసుకుంటాం. ఒక్కొక్కటి పెట్టడు అసలు, దొరకంగానే పరుగు. యేసుక్రీస్తు నీకు మంచినీళ్ళు అడిగిందే కనపడుతుంది, కానీ నేను నీకు జీవజలం ఇవ్వటానికి వచ్చా అన్నాడు యేసయ్య. ఇక్కడ కూడా మళ్ళీ ఆమె జ్ఞానం ప్రదర్శిస్తుంది. అయ్యో జీవజలం నీళ్ళు బావి లోపల ఉన్నాయ్యా, చాలా లోతుందయ్యా ఈ బావి, నువ్వు తోడుకోలేవేమో, మేము మందిరానికి రాకపోతే నీ మందిరానికి ఎవడు వస్తాడు, మేము లేకపోతే అసలు మందిరం ఏముంది అనుకునేవాళ్ళు లేరా? ఉన్నారా లేరా? స్తోత్రం.
బావి గురించి చెబుతుందామె, బావి గొప్ప గురించి. మళ్ళీ బావి తవ్వించిన వాడి గురించి చెబుతుంది. బావి తవ్వించింది ఎవరంట? యాకోబు. యాకోబు వాళ్ళ పిల్లల కోసం తవ్వించాడు. వాళ్ళ పిల్లలు నీళ్లు తాగటం కోసం తవ్వించాడు. అది ఎప్పుడో జరిగిన సంఘటన. యేసయ్య నేను జీవజలం నీళ్లు నీకు ఇస్తాను అంటే ఆమంటుంది, యాకోబు తవ్వించాడు కాబట్టి ఈ బావిలో నీళ్ళన్నీ జీవజలాలే. అంతేనండి, స్తోత్రం. కాబట్టి ఇప్పుడు ఆ నీళ్లు నీకు కావాలంటే ఏమి లేదో తోడుకోవటానికి అంటుంది. ఎంత అజ్ఞానం అండి సమరయ స్త్రీది. దేవునికి సంబంధించిన జ్ఞానము నీకు రాకపోతే నువ్వు అజ్ఞానివే. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలోకి వెళ్ళండి. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం.
చీకటిలో నడుచు జనులు
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు.
గొప్ప వెలుగును చూచుచున్నారు.
చాలండి. ఎందులో నడుస్తున్నారు వీళ్ళు? చీకటి అంటే అజ్ఞానము, జ్ఞానము లేని విధానం. అజ్ఞానములో ఉన్నారు వీళ్ళు. జ్ఞానములో ఉంది సమరయ స్త్రీ. సమరయ స్త్రీ ఎందులో ఉంది? అజ్ఞానం ఉంది. అసలు జ్ఞానం లేదు ఆమెకి. మనకి జ్ఞానం లేదు, మనము జ్ఞాన శూన్యులం, అజ్ఞానంలో ఉన్నాం. ఏ జ్ఞానం ఇది? దైవ జ్ఞానం. దేవుని గూర్చిన జ్ఞానము మనకి ఏమీ తెలియదు. దేవుని గూర్చిన జ్ఞానము సమరయ స్త్రీకి ఏమీ తెలియదు. ఆమె అప్పుడు అజ్ఞానంలో ఉందంటే అర్థం అంటుంది, చీకటిలో ఉన్నారు మీరు. మీరు అంటున్నారే చీకటి శక్తులు ఉన్నాయి, దురాత్మలు ఉన్నాయి, నల్లగా కనపడుతుంది. ఏమండి, ఎందుకు కనపడుతుంది? నీలో అసలు వెలిగే లేదు. నీ ముఖం నా ముఖం ఒకటిగానే ఉంది, అందుకే నీ దగ్గరకు వచ్చానంటుంది అది. నేను నల్లగా ఉండా? నల్లగా ఉండాల గురించి కాదులేండి, నల్లగా ఉండేవాళ్ళ దగ్గర కాదు, చీకటిలో అజ్ఞానంలో ఉన్న వాళ్ళందరూ నల్లగా ఉన్నట్టు దేవునిలో. స్తోత్రం. మళ్ళీ నల్లగా ఉండేవాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు లేనిపోయింది, అలా సమాధానం చెప్పాలా? స్తోత్రం చెప్పండి. సైతాన్ అంటుంది, నీ ముఖం నా ముఖం ఒకటిగానే ఉంది, అందుకే నిన్ను దగ్గరకు వస్తున్నాను పద్దాక అంటుంది. ఏమంటే నేను నల్లదాన్నే, నువ్వు నల్లోడివే. నలుపు అంటే ఏంటి? చీకటి. చీకటి అంటే ఏంటి? అజ్ఞానం. నువ్వు దేవుని గూర్చిన జ్ఞానము నీలో లేదు కాబట్టి సైతాన్ పదే పదే నీ మీదకు వస్తుంది. స్తోత్రం. ఇప్పుడు నువ్వేం చేయాలంటే, దేవుడు అన్నాడు, చీకటిలో సంచరించువారు గొప్ప వెలుగును చూస్తున్నారు. ఆ వెలుగు ఎవరంటే నీతి సూర్యుడు. ఆమేన్. దేవుని వెలుగు నీ దగ్గరికి రానంత వరకు నువ్వు చీకటిలో ఉన్నట్టే. దేవుని గురించిన జ్ఞానము నీకు తెలియనంత వరకు నువ్వు చీకటిలో ఉన్నట్టే. నువ్వు చీకటిలో ఉన్నావు కాబట్టి చీకటి సంబంధం అయింది సైతాను కాబట్టి ఆ సైతాన్ నీ మీద దాడి చేస్తానే ఉంటుంది. నీ ఇంటిలో అన్ని బాధలు పెడుతుంది, నీకు అన్ని భయాలు పెడుతుంది, నువ్వు అన్ని రోగాలతో ఉంటావు, నిన్ను నువ్వే నిందించుకుంటావు. ఛీ, నా బతుకు చెడ, నేను ఇంత నష్టజాతకురాలని, నేనంత నష్టజాతకుణ్ణి, ఎక్కడికి వెళ్ళినా కలిసి రావట్లేదు, ఏం వెతికినా దొరకట్లేదు, ఏమీ కలిసి రావట్లా, ఎందులోనూ మేలు కనపడతలా. ఏమండి, మేలైద్దని మనం మనం ముందుకెళ్తుంటే మనకు ఆమడ దూరంలో పరిగెడుతుంది మేలు. ఏమండి, దాన్ని మనమేమంటామంటే ఏది ఎదురొచ్చిందో, దేని ముఖం చూసామో పొద్దున్నే లేచి, అందుకే ఈరోజు ఎట్ట అయిపోయాం. పెట్టారు కదా ఇంత అజ్ఞానం మన మనసుల్లో. పిల్లి ఎదురొస్తే, కుక్క ఎదురొస్తే, విధవరాలు ఎదురొస్తే, ఏమండి ఇక్కడికి మనమేదో చాలా మంచి వాళ్ళం అన్నట్టు ఎవరన్నా ఎదురొస్తే వాళ్ళని తిట్టుకోవటం. ఈ పనికి మాలింది ఇప్పుడే కుదిరిందా? కాసుకుని ఉంటాడమ్మ వీడు ఎదురు రావటానికే. మనం పోయేది మంచి పని, ఆ మంచి పని అవటానికి మనం పరిగెడుతుంటే ఎవడో వచ్చి నీ పనిని చెడగొడుతున్నాడు. మనుషులు ఎదురొస్తేనో, పిల్లులు ఎదురొస్తేనో, పందులు ఎదురొస్తేనో నీకు అవ్వాల్సిన పని అవ్వట్లేదు అనేది అజ్ఞానం. దేవుడు నీతో రావాలండి, జ్ఞానము కలిగి జీవించాలి. అందుకంటున్నాడు, నీ ముందున్నది ఎవరో తెలుసుకో. నీ ముందున్నది ఎవరంటే దేవుని వరము. స్తోత్రం. నువ్వు నాకు వరం ఇవ్వటం కాదు, నేను నీకు వరం ఇచ్చా. నిన్ను ప్రేమించి నా తండ్రి నన్ను నీకు వరముగా ఇచ్చాడు. నీకేమి కావాలంటే అది ఇవ్వటానికే నేను వచ్చా. స్తోత్రం. నేను నువ్వు అడగకపోయినా నేను నీకు జీవజలం ఇస్తా. ఎందుకు వచ్చారు మీరు మందిరానికి? మీరెవరో నాకు తెలియదు, నేను ఎవరినో మీకు తెలియదు. చాలా డబ్బులు ఖర్చు పెట్టారు, చాలా ఇబ్బందులు పడుతూ వచ్చారు, చాలా దూరం ప్రయాణం చేశారు. ఇంత దూరం ఎందుకు వచ్చారు? దేవుడు మిమ్మల్ని తీసుకొచ్చాడు. స్తోత్రం. మీరు వద్దులే అనుకున్న దేవుడు ప్రేరేపించాడు. మీకు ఆ ప్రయాణాల్లో నేను బాధలు పడున్నాను కాబట్టి తెలుసు. ఆటోలు అందక, బస్సులు అందక, గంటల తరబడి అక్కడ నిలబడి నానా ఇబ్బందులు పడి వచ్చారు. ఎట్లా వచ్చారు? దేవుడే మీలో ఉండి బలపరిచి తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చాడంటే మీకు ఒక విషయం చెప్పాలి. స్తోత్రం. అదేంటంటే నేను జీవజలపు నీటిని ఈరోజు నేను మీకు ఇవ్వబోతున్నాను. ఒక వాక్కు వస్తే అమ్మ దేవుడు మాట్లాడాడు, ఒక స్వస్థత వచ్చి దాన్ని ప్రకటన జరిగితే అమ్మ దేవుడు దీవిస్తాడు అని నువ్వు ఎలా తృప్తి చెందుతున్నావో, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు చెప్పే మాట కూడా నీకు ఇస్తుంది. స్తోత్రం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడే మాట కూడా నీకు ఆశీర్వాదముగా ఇస్తున్నాడు. ఆ ఆశీర్వాదం ఏంటంటే నేను నీకు జీవ జలపు నీటిని ఇస్తాను, ఇక నువ్వెన్నటికీ దప్పిక. అంటే మీకు అర్థం కావాలి, సమరయ స్త్రీకి హృదయంలో ఏముందని చెప్పండి? దాహముంది.
సమరయ స్త్రీకి హృదయంలో ఏముంది చెప్పండి? దాహం ఉంది. మీరు భౌతికంగా చూస్తున్నారు, ఆత్మీయంగా చూడండి. యేసయ్య అన్నాడు, నీ ముందు ఉన్నవాడు నీకు తెలిస్తే నీకు దాహమునకిస్తాడు, నీకు జీవజలం ఇస్తాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఆమె హృదయమును చూశాడు దేవుడు. స్తోత్రం. ఆమె హృదయంలో ఏముందంటే దేవుని పట్ల ఆసక్తి ఉంది, దేవుని పట్ల తృష్ణ ఉంది, దేవుని జ్ఞానము కావాలని ఆశపడుతుంది. ఈ జ్ఞానం ఎవరు చెబుతారు? ఎవరి దగ్గరికి వెళ్తే దేవుడు నాకు జ్ఞానం ఇస్తాడు? స్తోత్రం. దేవుని గురించి ఎవరు చెప్తారు నాకు? ఆ దాహార్తి లోపల ఉంది. ఈయనంటున్నాడు, నేను నీకు జీవజలం ఇస్తున్నా అంటే ఆయనను ఆయన ఇంట్రొడ్యూస్ చేసుకుంటున్నాడు, ఆయన గురించి ఆయన పరిచయం చేసుకుంటున్నాడు. ఆ పరిచయం అయిన తరువాత మాట్లాడుతున్నాడు, ఆ జీవజలం నీకు ఇస్తానన్నాడు. ఆమేన్. అప్పుడు ఆమె ఏమని చెప్పండి? అయ్యా నేను ఇంత దూరం రాలేకపోతున్నాను, ఇది రావాలంటే చాలా కష్టమైపోతుంది, నాకు ఇయ్యయ్యా. నాకు ఇప్పుడు యేసయ్య అన్నాడు, జీవజలం ఇస్తానమ్మా, కానీ నువ్వు ఒక పని చేయాలా. ఏం చేయాలా? నీ పెనిమిటిని తీసుకురా, నీ భర్తను తీసుకు. ఇప్పుడు ఆయనతో పని ఏమొచ్చిందండి? నేను వచ్చాక నాకు మీరు అందరూ చేసే పని అదే. స్త్రీలైనటువంటి వారు చేసే పని ఏంటంటే, నేను వచ్చా కాబట్టి నన్ను నా ఇంట్లో అందరిని దీవించంటారు. యేసయ్య అన్నాడు, నీ పెనిమిటిని తీసుకురా, నీ పెనిమిటిని తీసుకురా. నువ్వు వేరు, నీ పెనిమిటి వేరు కాదు. నువ్వు వేరు, నీ భర్త వేరు. నీ ఎందుకు నీకు అంత స్వార్థం? నువ్వు ఒక్కదానివే పరలోకం వెళ్ళి మీ ఆయన మాత్రం తాగి పాడైపోవాలనే? ఏమండి, నువ్వు ఒక్కదానివే స్వర్గానికి వెళ్ళి మీ ఆయన నరకానికి వెళ్ళిపోవాలనే? మరి ఎందుకు తీసుకురాట్లా నువ్వు? ఎందుకు చెప్పట్లా ఇంటికాడ? ఆలోచన చేస్తున్నారా? జీవజలము కావాలని ఆసక్తి ఆమెకు వచ్చేదాకా జ్ఞానమును బోధించాడు ప్రియులరా. గంటల తరబడి మీకు వాక్యం ఎందుకు చెప్తున్నా అంటే, మీరు దాని మీద ఆసక్తి మీకు రావాలి. నిత్య జీవంనికి వెళ్ళాలన్న ఆసక్తి మీకు రావాలి. పరలోకం చేరాలన్న ఆసక్తి మీకు రావాలి. శరీర సంబంధమైన జీవితం అశాశ్వతమైంది, ఆత్మ సంబంధమైన జీవితం శాశ్వతమైంది. ఈ లోకంలో బ్రతికినంత కాలమే ఈ బులపాటం. నేను చనిపోయినాక ఎక్కడికి వెళ్తాను? ఆ జ్ఞానం పొందుకోవాలన్న ఆసక్తి నీకు వచ్చేదాకా నీకు చెప్తాడు వాక్యం. ఒక మాట కాదు ఒక మాట అయినా పడాలి మీకు. ఒక గంట గంటన్నర ప్రసంగంలో ఒక మాట కాదు ఒక మాట అయినా నీకు టచ్ అవ్వాలి. దేవుని జ్ఞానము నీకు అర్థం కావాలి. యేసుక్రీస్తు ఎందుకు సమరయ స్త్రీతో సంభాషణ జరిపాడు? సమరయ స్త్రీకి దైవ జ్ఞానం కావాలి. ఆమె ఆ హృదయంలో ఉన్న వాంఛ ఆ కానీ ఆ అందించే వాళ్ళు లేరు. ఆ దేవుని గురించి తెలుసుకోవాలని ఆమెకు ఆసక్తి ఉన్న మనుషులు ఒక అడ్డం పెట్టేశారు. మీరు సమరయులు, వాళ్ళు యూదులు, వాళ్లే దేవుని దగ్గరికి వెళ్ళాలి, వీళ్ళు దేవుని దగ్గరికి రాకూడదు. మరి సమరయ స్త్రీకి ఎవరు జ్ఞానం బోధిస్తాడు? కనుకనే యేసయ్య వచ్చాడు.
నాకెవరు దేవుని జ్ఞానం బోధిస్తారు? కాబట్టి యేసయ్య మన జీవితంలోకి వచ్చాడు. నీకు దేవుని జ్ఞానం ఎవరు చెప్తారు? కనుకనే యేసయ్య నీ దగ్గరకు వచ్చాడు. నీ దగ్గరికి యేసయ్య వచ్చాడు కాబట్టే నీ పనులన్నీ నువ్వు ఆపేసి, నీ పరిస్థితులన్నీ ఇబ్బంది అయినా, ఛార్జీకి డబ్బులు లేకపోయినా, అక్కడ పెట్టిన అక్కడ పెట్టిన మీరు పెడతారు కదా, ఆ పేపర్ల కింద దాస్తారు తల్లులు. అట్ట చేస్తేనే మీరు కుటుంబాలు నడపగలుగుతున్నారు. యజమానుడికి కుటుంబ భారం కొంతమంది తెలియదండి, పట్టించుకోరు, ఇంట్లో ఏముంది ఏం లేదని. మీ చేతులకు వచ్చిన డబ్బులు మీరు తినాలని ఉన్నా కొనుక్కోవాలని ఉన్నా కొనుక్కోకుండా మీరు ఏం చేస్తారంటే మళ్ళీ కనపడితే తీసేస్తారేమని చెప్పి ఆ అరమరలోనో ఆ స్టీల్ డబ్బాలోనో ఎక్కడో ఒకటి దాచేస్తారు. నిక్కా మూమెంట్లో డబ్బులు లేవన్న మూమెంట్లో బయటకు వస్తాయి ఆ డబ్బులు. అది నీ కుటుంబానికి నువ్వు చేసే హెల్ప్. వాటిలో కూడా తీసుకొని వచ్చి మందిరానికి వచ్చావే అంటే దేవుడు నిన్ను ప్రేమించి తన దగ్గరకు పిలుచుకొచ్చుకున్నాడు. మీరేమన్నారంటే పలానా మందిరానికి వెళ్ళాం, పలానా ఆయన మందిరానికి వెళ్ళాం మీ మనం చెప్పుకుంటున్నాం. కాదు, నీతో ఈరోజు మాట్లాడాలని దేవుడు ఆశపడి తీసుకొచ్చాడు. సమరయ పట్టణానికి, సుఖారను ఊరికి, యాకోబు తవ్విన బావి దగ్గరికి యేసయ్య రావటాన్ని ఆంతర్యం ఈరోజు ఒక మనిషిని నేను ముఖాముఖిగా కలుసుకోవాలి. స్తోత్రం. ఈరోజు మందిరంలో ఉన్న నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ సమయంలో నేను ఒకరిని ముఖాముఖిగా కలుసుకోవాలి. నిన్ను నేను ముఖాముఖిగా కలుసుకుని నా జ్ఞానమును నీకు చెప్పాలి. నేను మంచినీళ్ళు అడుగుతున్నాను, కానీ నీకు అర్థం కావాలి, నిన్ను మంచినీళ్ళు అడిగే వ్యక్తి ఎవరు? ఆయన దేవుని వరమై ఉన్నాడు. ఈ విషయం నీకు క్లియర్ కట్గా క్రిస్టల్గా అర్థమైతే ఇప్పుడు నువ్వు నేను ఇచ్చేది దశం భాగం, నేను ఇచ్చేది డబ్బులు, నేను చేసేది పరిచర్య, నా డబ్బంతా అయిపోతుంది, లేదా నేనే చేయాల్సి వస్తుంది, నా పరిచర్య చేయాల్సి వస్తుంది, ఈ భావాలు పోయి ఇప్పుడు దేవుని అడుగుతావు, అయ్యా నీ జ్ఞానము నాకు కావాలి. అదే జీవజలము. ఆమేన్. జీవజలం అంటే ఏం చెప్పండి? దేవుని గుర్చిన జ్ఞానం. జీవజలం అంటే బావిలో నీళ్లు కాదు, జీవజలం అంటే ఏమీ కాదు, దేవుని వాక్యమే. వాని కడుపులో నుండి జీవజల నదులు ఉబుకుతాయి దేవుని వాక్యము చదివేవారు. ఆమేన్. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదవండి.